యథార్థముగా ప్రవర్తించు వానికి నా మాటలు క్షేమ సాధనములు ప్రభువా, మీకు స్తోత్రము. జీవజలముల ఊట, మీకు స్తోత్రము. జీవాధిపతి, మీకు స్తోత్రము. ప్రాణమునకును దీర్ఘాయుష్షుకును మూలమయ్యున్నవాడా, మీకు స్తోత్రము. యెహోవాయే నిత్యాశ్రయదుర్గము, మీకు స్తోత్రము. నా ఆశ్రయదుర్గమా, నా విమోచకుడా, నా నోటి మాటలను నా హృదయ ధ్యానమును నీ దృష్టికి అంగీకారములగునుగాక, మీకు స్తోత్రము. నాకు వెలుగును రక్షణనై ఉన్నవాడా, మీకు స్తోత్రము. నా ప్రాణదుర్గమా, మీకు స్తోత్రము. ఆశ్రయమును దుర్గమునై ఉన్నవాడా, ఆపత్కాలములో నమ్ముకొనదగిన సహాయకుడా, మీకు స్తోత్రము. నీవే స్తోత్రము నొందదగిన వాడవు, మీకు స్తోత్రము. కృపానిధి, నా కోట, నా దుర్గము, నన్ను తప్పించువాడు, నా కేడెమునే నాశ్రయించువాడు ఆయన, మీకు స్తోత్రము. నాకు ఆశ్రయదుర్గమగు యెహోవా, మీకు స్తోత్రము. నా పరిశుద్ధ దేవా, ఆది నుండి నీవున్నవాడవు, మీకు స్తోత్రము. యెహోవా నా స్వాస్థ్య భాగము, నా పానీయ భాగము నీవే, నా భాగమును కాపాడుచున్నావు, మీకు స్తోత్రము. నా హృదయమునకు ఆశ్రయదుర్గమును స్వాస్థ్యమునై ఉన్నవాడా, మీకు స్తోత్రము. యెహోవాయే నా బలము, నా గానము, ఆయన నాకు రక్షణయు ఆయెను, మీకు స్తోత్రము. మరణం వరకు నడిపించువాడా, మీకు స్తోత్రము. మెస్సియా, నీకు స్తోత్రము. నా నిరీక్షణాస్పదము నీవే, మీకు స్తోత్రము. నతానియేలు బోధకుడా, నీవు దేవుని కుమారుడవు, మీకు స్తోత్రము. యెష్షయి మొద్దు నుండి పుట్టు చిగురు, మీకు స్తోత్రము. యథార్థవంతుల ఎడల యథార్థవంతుడుగా నుందువు, మీకు స్తోత్రము. దయగల వారి ఎడల నీవు దయ చూపించువాడా, మీకు స్తోత్రము. సద్భావము గలవారి ఎడల నీవు సద్భావము చూపుదువు, మీకు స్తోత్రము. మూర్ఖుల ఎడల నీవు వికటముగా నుందువు, మీకు స్తోత్రము. దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడా, మీకు స్తోత్రము. క్రియలోను వాక్యములోను శక్తిగల ప్రవక్త, మీకు స్తోత్రము. ఇశ్రాయేలునకు కాపరి, మీకు స్తోత్రము. ఇశ్రాయేలీయులకు ఆధారమైన వాడా, మీకు స్తోత్రము. ఇశ్రాయేలునకు ఆశ్రయుడా, మీకు స్తోత్రము. ఇశ్రాయేలీయులకు ఆశ్రయదుర్గమగువాడా, మీకు స్తోత్రము. ఇశ్రాయేలు యొక్క ఆదరణ, మీకు స్తోత్రము. ఇశ్రాయేలు సృష్టికర్త, మీకు స్తోత్రము. బహు పరాక్రమం గల యాకోబు దేవుడా, మీకు స్తోత్రము. యాకోబునకు స్వాస్థ్యమగువాడా, మీకు స్తోత్రము. యాకోబును ప్రేమించినవాడా, మీకు స్తోత్రము. ఆశ్చర్యమైన ఆలోచన శక్తియు అధిక బుద్ధియు అనుగ్రహించువాడా, మీకు స్తోత్రము. క్రియలు జరిగించు విషయంలో శక్తి సంపన్నుడవు, మీకు స్తోత్రము. యెహోవా వలననే నాకు సహాయం కలుగును. ఆయన భూమ్యాకాశములను సృజించినవాడు, మీకు స్తోత్రము. వంకర త్రోవలను చక్కగా చేయువాడా, మీకు స్తోత్రము. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుడా, మీకు స్తోత్రము. సన్నిధి దూత, మీకు స్తోత్రము. ఇశ్రాయేలీయుల ఎదుట నడిచిన దేవదూత, మీకు స్తోత్రము. నిబంధన దూత, మీకు స్తోత్రము. దేవునికిని నరులకును మధ్యవర్తియు ఒక్కడే, మీకు స్తోత్రము. పరిశుద్ధ స్థలముగా నుండు యెహోవా, మీకు స్తోత్రము. భూషణ కిరీటముగా నుండు యెహోవా, మీకు స్తోత్రము. సౌందర్యము గల మకుటముగా నుండు యెహోవా, మీకు స్తోత్రము.
నీ కుడి చేత రక్షించువాడా మీకు స్తోత్రము. నా కుడి ప్రక్కన నీడగా ఉండు యెహోవా మీకు స్తోత్రము. సర్వాధిపతి రాజులకు రాజు మీకు స్తోత్రము. శ్రీమంతుడును అద్వితీయుడునగు సర్వాధిపతి మీకు స్తోత్రము. దేవుని మహిమ యొక్క తేజస్సు మీకు స్తోత్రము. కడపటి ఆదామా మీకు స్తోత్రము. వ్యవసాయకుడా మీకు స్తోత్రము. నిజమైన ద్రాక్షావల్లి మీకు స్తోత్రము. భయంకరుడైన మహాదేవుడు మీకు స్తోత్రము. సహాయకరమైన కేడెము మీకు స్తోత్రము. ఔన్నత్యమును కలిగించు ఖడ్గము మీకు స్తోత్రము. యెహోవా స్వరము బలమైనది, యెహోవా స్వరము ప్రభావము గలది మీకు స్తోత్రము. తండ్రి కుడిపార్శ్వమున కూర్చున్నవాడా మీకు స్తోత్రము. ప్రళయ జలముల మీద ఆసీనుడా మీకు స్తోత్రము. భూమండలం మీద ఆసీనుడై ఉన్నవాడా మీకు స్తోత్రము. పరలోకమందును భూమి మీదను సర్వాధికారము గలవాడా మీకు స్తోత్రము. వినయము గల వారి యొద్దను దీన మనస్సు గల వారి యొద్దను నివసించువాడా మీకు స్తోత్రము. నాలో నివసించుచున్నవాడా మీకు స్తోత్రము.
యెరూషలేములో నివసించు యెహోవా మీకు స్తోత్రము. సమీపింపరాని తేజస్సులో నివసించువాడా మీకు స్తోత్రము. కెరూబుల మధ్యను నివసించుచున్న ఇశ్రాయేలీయుల దేవా మీకు స్తోత్రము. మహోన్నతమైన పరిశుద్ధ స్థలముల్లో నివసించువాడా మీకు స్తోత్రము. ఇశ్రాయేలు చేయు స్తోత్రముల మీద ఆసీనుడవై ఉన్నవాడా మీకు స్తోత్రము. స్తుతి కీర్తనలు బట్టి పూజ్యుడవు మీకు స్తోత్రము. యథార్థవంతుల ఎడల యథార్థవంతుడుగా నుందువు మీకు స్తోత్రము. సద్భావము గల వారి ఎడల నీవు సద్భావము చూపుదువు మీకు స్తోత్రము. మూర్ఖుల ఎడల నీవు వికటంగా నుందువు మీకు స్తోత్రము. ప్రధాన అపోస్తలుడు మీకు స్తోత్రము. ప్రభువును బోధకుడునై ఉన్నవాడా మీకు స్తోత్రము. నీవు దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడా మీకు స్తోత్రము. ప్రధాన ప్రవక్త మీకు స్తోత్రము. ప్రధాన యాజకుడా మీకు స్తోత్రము. క్రియలోను వాక్యములోను శక్తిగల ప్రవక్త మీకు స్తోత్రము. నిరంతరము ప్రధాన యాజకుడు మీకు స్తోత్రము. నమ్మకమును గల ప్రధాన యాజకుడా మీకు స్తోత్రము. పాపం లేని ప్రధాన యాజకుడు మీకు స్తోత్రము. మనవలనే శోధింపబడిన ప్రధాన యాజకుడు మీకు స్తోత్రము. రాబోవుచున్న మేలుల విషయమై ప్రధాన యాజకుడు మీకు స్తోత్రము. ఇశ్రాయేలు సృష్టికర్త మీకు స్తోత్రము. మెల్కీసెదెకు క్రమం చొప్పున యాజకుడు మీకు స్తోత్రము. ఇశ్రాయేలునకు కాపరి మీకు స్తోత్రము. ఇశ్రాయేలీయులకు ఆధారమైన వాడు మీకు స్తోత్రము. ఇశ్రాయేలునకు ఆశ్రయుడా మీకు స్తోత్రము. ఇశ్రాయేలీయులకు ఆశ్రయదుర్గమగువాడా మీకు స్తోత్రము. సమస్త దేవతల కంటెను ఆయన పూజనీయుడా మీకు స్తోత్రము. యెహోవా మహాత్మ్యము గలవాడు, ఆయన అధిక స్తోత్రము నొందదగినవాడు, ఆయన మహాత్మ్యము గ్రహింపశక్యము కానిది మీకు స్తోత్రము. కృపచూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నవాడా మీకు స్తోత్రము. చెరసాలలో ఉన్న వారి మూల్గులను వినువాడా మీకు స్తోత్రము. యెహోవా పడిపోవు వారినందరినీ ఉద్ధరించువాడా మీకు స్తోత్రము. కృంగిపోయిన వారినందరినీ లేవనెత్తువాడా మీకు స్తోత్రము. గుండె చెదిరిన వారిని ఆయన బాగుచేయువాడు, వారి గాయములు కట్టువాడు మీకు స్తోత్రము. నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడా మీకు స్తోత్రము.